తనకన్నా చిన్నవాళ్లను అన్నా అన్నా అని సంబోధించే ఆత్మీయ జర్నలిస్ట్ సోదరుడు మాజీ ఎమ్మెల్సీ are Satyanarayana కన్నుమూశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా జర్నలిస్టులంతా సత్తెన్న గెలుపు కోసం అనేక విధాలుగా శ్రమించారు. ఆయన గెలుపులో కరీంనగర్, పెద్దపల్లి, గోదావరిఖని జర్నలిస్టుల పాత్ర మరువలేనిదని చెప్పుకొచ్చేవారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం తర్వాత తొలి సన్మానం పెద్దపల్లి ప్రెస్ మిత్రులు నిర్వహించారు. మాజీ MLC, Telangana public service commission మాజీ సభ్యుడు, సీనియర్ జర్నలిస్ట్ are Satyanarayana 60 సంవత్సరాలకు ఆదివారం ఉదయం సంగారెడ్డిలోని తన నివాసంలో కన్నుమూశారు. కొద్ది నెలలుగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. సత్యనారాయణ 1965 ఆగస్టు 6న ఉమ్మడి మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతంలో ఆయన జన్మించారు. అక్కడే పాఠశాల విద్యను, మెదక్లో ఉన్నత విద్యను పూర్తి చేశారు. అనంతరం వివిధ పత్రికల్లో ఆయన పనిచేశారు. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించారు. అనేక పుస్తకాలను ఆయన రచించారు. ఆయన మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ తొలి media academy chairman, Telangana union of working journalist రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, అందోల్ మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతికిరణ్, మాజీ మంత్రి హరీష్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, పలువురు నేతలు, ఉద్యమకారులు తీవ్ర సంతాపం తెలిపారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. సంగారెడ్డిలో ఆదివారం ఆయన అంత్యక్రియలు జరుగుతున్నాయి. సత్తన్న మృతి పట్ల సీనియర్ జర్నలిస్ట్ కట్టా నరేంద్రచారి, తాడూరి శ్రీమాన్, తాడూరి కరుణాకర్, ఐల రమేష్, కోల లక్ష్మణ్ ఇంకా పలువురు విచారం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీగా గెలిచిన సత్తన్న ఉద్యమం కోసం తన పదవి రాజీనామా చేసి గొప్ప త్యాగధనుడిగా చరిత్రలో నిలిచారు. కానీ ఆ తర్వాత కేసీఆర్ సత్తన్నకు న్యాయం చేయలేకపోయారు. ఈ ఆవేదనతో ఆయన క్రమంగా అనారోగ్యానికి గురై కన్ను మూశారని చెప్పాల్సి వస్తుంది. ఇదే నిజం కూడా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.